పరిశుద్ధ గ్రంథం హోలీ బైబిల్. ఇది దేవుడు రాయించిన గ్రంథం అని యేసుక్రీస్తును రక్షకుడిగా అంగీకరించిన వారంతా నమ్ముతారు. బైబిల్ ప్రవచన గ్రంథం, మర్మయుక్త గ్రంథం, ఎన్నో రహస్యాలను దేవుడు మరుగు చేసిన గ్రంథం అని మనందరికీ తెలుసు. దేవుడు దాచిన విషయాలను మనం చూడాలంటే మొదటిగా దేవుని వాక్యాన్ని, లేఖనాలను గ్రహించే ఆత్మను దేవుడే మనకు అనుగ్రహించాలి. దేవుని వాక్యం మనకు బయలుపరచబడాలన్నా దేవుని కృప మాత్రమే సహాయం చేయగలదు. ఆయన కృపను బట్టి ఎన్నో విషయాలను మీకు చెప్పే భాగ్యం దేవుడు నాకు అనుగ్రహించినందుకు సమస్త మహిమ ఘనత దేవునికి మాత్రమే చెందాలి. దేవుని నామం మాత్రమే హెచ్చించబడాలి. ఈ వీడియో చేయడానికి ముఖ్యమైన కారణం బైబిల్లో దేవుడు రాయించిన లేఖనం. ఈ లేఖనం మనందరికీ బాగా పరిచయం ఉన్నదే. మనం ఈ లేఖనం పట్టుకుని సరిగ్గా అన్వేషించి పరిశోధన చేయగలిగితే ఎన్నో ప్రశ్నలకు సమాధానం దొరికినట్టే. ఆ లేఖనం ఏంటో చూద్దాం. సొలొమోను రాసిన ప్రసంగి గ్రంథం 1వ అధ్యాయం 9వ వచనం. మునుపు ఉండినదే ఇక ఉండబోవునది, మునుపు జరిగినదే ఇక జరగబోవునది. సూర్యుని కింద నూతనమైనదేదియూ లేదు అనగా ఈ భూమి మీద ఇంతకు ముందు ఏం జరిగిందో ఇప్పుడు మనిషి జీవిస్తున్న వర్తమాన కాలంలో కూడా అదే జరుగుతుంది అని దేవుని వాక్యం చెప్తుంది. అయితే ఇప్పుడు ఏం జరుగుతుందనే విషయం తెలియాలి అంటే ఇంతకు ముందు ఏం జరిగిందో తెలుసుకోవాలి. ఆధారాలతో మాట్లాడడానికి చాలా విషయాలు ఉన్నాయి, కానీ ప్రస్తుతం నేటి క్రైస్తవ ప్రపంచంలో ఎక్కువగా వినబడే విషయాల మీద మాత్రమే ఈ వీడియోలో మాట్లాడబోతున్నాను. దేవుని చిత్తం అయితే భవిష్యత్తులో అనేక అంశాలు చూద్దాం. ప్రస్తుతం లోకమంతా ఎదురుచూస్తున్న యూదులు వారి మూడో మందిరాన్ని ఎప్పుడు కడతారనే విషయాన్ని చూద్దాం. ఈ విషయం మనకు అర్థం అవ్వాలంటే సొలొమోను చెప్పినట్టు ఒకప్పుడు సూర్యుడి కింద ఏం జరిగిందో తెలుసుకోవాలి. అనగా ఒకప్పుడు యూదులు వారి మొదటి మందిరాన్ని, రెండో మందిరాన్ని ఎలా కట్టారో తెలుసుకోవాలి. పాత నిబంధనలో యెహోవా దేవుడు రాజైన సొలొమోను చేత యూదుల మొదటి మందిరాన్ని నిర్మించాడు. అప్పుడు ఏం జరిగిందో చూద్దాం. మొదటి రాజుల గ్రంథము 6వ అధ్యాయము 1వ వచనం. అయితే ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో నుండి బయలుదేరి వచ్చిన 480వ సంవత్సరమందు, అనగా సొలొమోను ఇశ్రాయేలును ఏలిన 4వ సంవత్సరమందు జీపను 2వ మాసమున అతడు యెహోవా మందిరమును కట్టింపనారంభించెను. ఇశ్రాయేలీలు ఈజిప్టు బానిసత్వం నుండి బయటకు వచ్చిన 480వ సంవత్సరంలో, అనగా చరిత్ర ప్రకారం క్రీస్తుపూర్వం 10వ శతాబ్దంలో సొలొమోను మొదటి దేవాలయం కట్టించాడు. దాదాపు 400 సంవత్సరాల తర్వాత యూదులు చేసిన విగ్రహారాధన వలన దేవుడు యూదుల మొదటి మందిరాన్ని బబులోను రాజైన నెబుకద్నెజర్ చేత నాశనం చేయించాడు. యూదులు బబులోను రాజు బానిసత్వంలోకి వెళ్లారు. 70 సంవత్సరాలు బబులోను రాజ్యంలో బానిసలుగా ఉన్నారు. అయితే ఇప్పుడు మనకు కావలసింది ఒకప్పుడు సూర్యుని కింద ఏం జరిగింది అనే విషయం. అనగా యూదుల మొదటి మందిరాన్ని ఏ సమయంలో కట్టారనే విషయం గమనించాలి. మొదటి రాజుల గ్రంథము 6వ అధ్యాయము 37వ వచనం. 4వ సంవత్సరము జీప్ అను మాసమున యెహోవా మందిరపు పునాది వేయబడెను. జీప్ మాసం అనగా యూదుల రెండవ నెల. దీనినే ఇయర్ నెల అని కూడా అంటారు. సొలొమోను మొదటి మందిర పునాది మరియు నిర్మాణం యూదుల రెండవ నెలలో ప్రారంభమైంది. ఈ రెండవ నెల ఏంటో చూసే ముందు యూదుల రెండవ మందిర పునాది కూడా ఎప్పుడు జరిగిందో చూద్దాం. యూదుల యొక్క మొదటి మందిరాన్ని నెబుకద్నెజరు చేత దేవుడు కూల్చివేయించాడు. దానికి కారణం యూదులు దేవుడైన యెహోవాకు వ్యతిరేకంగా చేసిన పాపం.
తరువాత కొంతకాలానికి క్రీస్తుపూర్వం 538లో బబులోనియన్ సైన్యాన్ని పర్షియా రాజైన సైరస్ ఓడించి, మన తెలుగు బైబిల్లో ఇతని పేరు కోరేష్ అని రాయబడి ఉంటుంది. యూదులు తిరిగి Jerusalem కు వచ్చి యెహోవా దేవునికి మందిరం కట్టవలసిందిగా ఆజ్ఞ జారీ చేశాడు. ఈ విషయాన్ని రెండవ దినవృత్తాంతముల గ్రంథము 36వ అధ్యాయం 23వ వచనం, ఎజ్రా గ్రంథం 1వ అధ్యాయంలో గమనించవచ్చు. యూదుల రెండవ మందిరం పర్షియా రాజ్యం ఏలుబడిలో మొదలైంది. ఈ పర్షియా దేశపు రాజు బబులోను బానిసత్వం నుండి వచ్చిన జెరుబ్బాబెలును యూదుల మీద అధికారిగా నియమించాడు. ఈ జెరుబ్బాబెలును దేవుడు హగ్గయి మరియు జెకర్యా ప్రవక్తల ద్వారా రెండవ ఆలయాన్ని ప్రారంభించడానికి ప్రోత్సహించాడు. ఈ రెండవ ఆలయ ప్రారంభం సుమారు క్రీస్తుపూర్వం 530 నుండి 520 మధ్య కాలంలో జరిగింది. క్రీస్తుపూర్వం 19వ శతాబ్దంలో రాజైన హేరోదు యూదా ప్రజల సమ్మతి చేత రెండవ ఆలయాన్ని విస్తరింపజేసి పునరుద్ధరించాడు. దేవుడు రాజైన కోరేషును రేపి బబులోను బానిసత్వం నుండి యూదులను విడిపించి యూదులు వారి రెండవ మందిరాన్ని కట్టుకోవడానికి సహాయం చేసేలా చేశాడు. ఈ ఆలయాన్ని పునరుద్ధరించడానికి సుమారు 45 సంవత్సరాలు పట్టింది. యేసుక్రీస్తు సిలువ వేయబడిన 40 సంవత్సరాల తర్వాత క్రీస్తు శకం 70లో రోమన్ చక్రవర్తి అయిన టైటస్ చేత ఈ రెండవ దేవాలయం కూల్చబడింది. అయితే ఇక్కడ మనకు కావాల్సింది యూదులు వారి రెండవ మందిర పునాదిని ఎప్పుడు వేశారు అనేది. ఎజ్రా గ్రంథము 3వ అధ్యాయము 8వ వచనం నుంచి చూద్దాం. Jerusalem లో నుండి దేవుని యొక్క మందిరమునకు వారు వచ్చిన రెండవ సంవత్సరము రెండవ నెలలో షయల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబెలును, యోజాదాకు కుమారుడైన యేషూవయును చెరలో నుండి విడిపింపబడి Jerusalem నకు వచ్చిన వారందరూ పని ఆరంభించి 20 సంవత్సరములు మొదలుకొని పయ్యీడుగల లేవీయులను యెహోవా మందిరము యొక్క పనికి నిర్ణయించిరి. యేషూవయు అతని కుమారులును అతని సహోదరులును కద్మీయేలును అతని కుమారులును హోదవ్య కుమారులును హేనాదాదు కుమారులును వారి కుమారులును లేవీయులైన వారి బంధువులను దేవుని మందిరంలో పనివారి చేత పనిచేయించుటకు నియమింపబడిరి. శిల్పకారులు యెహోవా మందిరము యొక్క పునాదిని వేయుచుండగా ఇశ్రాయేలు రాజైన దావీదు నిర్ణయించిన విధి చొప్పున తమ వస్త్రములను ధరించుకొనిన వారై యాజకులు బాకాలతోనూ ఆసాపు వంశస్థులగు లేవీయులు చేయి తాళములతోనూ నిలవబడి యెహోవాను స్తోత్రము చేసిరి. వీరు వంతు చొప్పున కూడి యెహోవా దయాళుడు, ఇశ్రాయేలీయుల విషయమై ఆయన కృప నిరంతరము నిలుచునని పాడుచూ యెహోవాను స్తుతించిరి. మరియు యెహోవా మందిరము యొక్క పునాది వేయబడుట చూచి జనులందరూ గొప్ప శబ్దముతో యెహోవాకు స్తోత్రము చేసిరి. ఇక్కడ గమనించారా? Jerusalem లోని దేవుని యొక్క మందిరమునకు వారు వచ్చిన రెండవ సంవత్సరము రెండవ నెలలో యూదులు వారి రెండవ మందిర పునాది లేదా నిర్మాణం రెండవ నెలలోనే ప్రారంభించారు. ఇది ఆశ్చర్యంగా ఉంది. సొలొమోను చెప్పిన లేఖనానికి యూదుల మందిర నిర్మాణానికి కరెక్ట్గా సరిపోయింది. ఒకప్పుడు సూర్యుని కింద రెండవ నెలలోనే యూదుల మొదటి మందిర నిర్మాణం మొదలైంది. మరలా రెండవ మందిర విషయంలో కూడా అలాగే జరిగింది. సొలొమోను రాసిన లేఖనం ప్రకారం ఒకప్పుడు సూర్యుని క్రింద అలా జరిగితే మన కాలంలో కూడా అదే జరగాలి. ఇప్పుడు అందరూ ఎదురు చూస్తున్న మూడో మందిర నిర్మాణం కూడా యూదుల రెండవ నెలలోనే జరగాలి.
ఇంతకీ యూదుల రెండవ నెల అనగా ఏమొస్తుంది, ఎప్పుడొస్తుంది అనుకుంటున్నారా? మీరు నేను ఉన్న ఈ ఏప్రిల్ నెలలోనే యూదుల రెండవ నెల మొదలవుతుంది. జిప్ లేదా ఈర్ అని పలికే ఈ యూదుల రెండవ నెల మనం వాడుతున్న రోమన్ క్యాలెండర్ ప్రకారం ఏప్రిల్ నుండి మే మధ్య సమయం. యూదులు వారి పితరుల కార్యాలు మరవరు. వారి పూర్వీకుల కట్టడలు లేదా నియమాలు అంత ఈజీగా మర్చిపోయేవాళ్లు కాదు. కాబట్టి సొలొమోను రాసిన లేఖనం ప్రకారం ఒకప్పుడు సూర్యుడి కింద ఏం జరిగిందో మరలా అదే జరగాలి. జరిగిన చరిత్ర మనం చూశాం, మరలా అదే జరుగుతుందేమో అనిపిస్తుంది. యూదులు ఎప్పటి నుండో మూడో మందిరం కట్టబడడం కోసం ఎదురుచూస్తున్నారు. ఒకవేళ వాళ్ళు మరలా మందిరం కట్టాలి అనుకుంటే వారి పితరులు చేసిన విధంగానే ఆ మూడో మందిరానికి పునాది వేయాలి అనుకుంటే ఖచ్చితంగా యూదుల రెండవ నెల అయిన జిప్ లేదా ఈర్ అనబడే ఏప్రిల్ మే మధ్య సమయంలో ఆలయ పునాది వేస్తారు అని అర్థమవుతుంది. అయితే అది ఈ సంవత్సరమే జరుగుతుందా లేక ఆల్రెడీ మూడవ మందిర నిర్మాణానికి పునాదులు పడ్డాయా అనే విషయం ఆ యూదులకు ఆ దేవాతి దేవునికే తెలియాలి. కానీ ఒక్కటైతే మాత్రం వాస్తవం అనిపిస్తుంది. మూడవ మందిర పునాది కూడా ఏప్రిల్ మే మధ్య సమయంలో జరిగేలా ఉంది, లేదా జరిగుంటుంది. ఎందుకంటే ఒకప్పుడు సొలొమోను చెప్పినట్లు సూర్యుడి క్రింద అదే జరిగింది. మరలా కొత్తది జరగదు, పాతదే జరగాలి. యూదులు మూడవ మందిర నిర్మాణ పనులన్నీ రహస్యంగా చేస్తున్నారనే వార్తలు వినిపిస్తున్నాయి. చాలామంది బైబిల్ స్కాలర్స్ నమ్మే విషయం ఏంటంటే మూడో మందిర నిర్మాణం ముందు దేవుడు తన ప్రజలని కొనిపోతాడు అని. కొంతమంది సంఘం శ్రమల్లో ఉంటుంది అంటారు. ఏదైనా కానివ్వండి, మనం బైబిల్ మాట నమ్ముదాం. ఒకప్పుడు సూర్యుడి క్రింద ఏం జరిగిందో ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. ఇతనెవరో వింత బోధలు వింత విషయాలు చెప్తున్నాడు, ఏదో కొత్తగా చెప్పాలని ట్రై చేస్తున్నాడు అనుకోకండి. మీ ఇంట్లో ఏ బైబిల్ అయితే ఉందో మా ఇంట్లో కూడా అదే బైబిల్ ఉంది. మీరు ఏదైతే బైబిల్ చదువుతున్నారో నేను కూడా అదే బైబిల్ చదువుతున్నాను. దేవుని కృప వలన ఇలాంటి విషయాలన్నీ గమనించగలుగుతున్నాను. అవే విషయాలు YouTube ద్వారా మీ ముందుకు తీసుకొస్తున్నాను, అంతే. మరొక ఇంపార్టెంట్ అండ్ అద్భుతమైన విషయాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. అయితే ఆ విషయాన్ని మీతో పంచుకునే ముందు మీ స్పందన నాకు కావాలి. ఈ విషయాలు మీకు అర్థమవుతున్నాయో లేదో అనే విషయం నేను తెలుసుకోవాలి. వాక్యాన్ని దాటి నేను ఏ సంగతి మీ ముందుకు తీసుకురావడం లేదని నేను భావిస్తున్నాను. మీ భావన కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తే మేమింకా బలపరచబడతాం, ప్రోత్సహించబడతాం. దేవుని చిత్త ప్రకారం మరిన్ని గొప్ప విషయాలను మీ ముందుకు తీసుకురావటానికి మేము ప్రతిరోజు ప్రయత్నిస్తున్నాం. మనం చూడబోతున్న విషయం ఏంటంటే యేసుక్రీస్తు తన ప్రజలని ఎప్పుడు కొనిపోతాడు, లేదా మనం నమ్మే ర్యాప్చర్ ఎప్పుడు జరుగుతుంది అని. ఇటువంటి ప్రశ్నలకు కూడా సొలొమోను రాసిన లేఖనం సమాధానం ఇస్తుంది. నిజంగా భక్తుడైన సొలొమోను గారికి మహాజ్ఞాని అనే పేరు ఇవ్వడంలో తప్పే లేదు. ఆయన ఎన్ని చూసి పరిశీలన చేసుంటే ఇలాంటి మాట రాసుంటాడు. మునుపు ఉండినదే ఇక ఉండబోవునది, మునుపు జరిగినదే ఇక జరగబోవునది, సూర్యుని క్రింద నూతనమైనదేదియూ లేదు. ఈ వచనమే యేసుక్రీస్తు సిద్ధపడిన తన ప్రజల్ని ఎప్పుడు కొనిపోతాడో చెప్తుంది. ఆ విషయం రేపటి వీడియోలో చూద్దాం. Jesus coming soon, so be prepared.